August ఆరవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి ఒక నిజం తెలుస్తుంది. వీడియోని మాత్రం చాలా రహస్యంగా చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి వారికి August ఆరవ తారీఖు బుధవారం రోజున ఎలాంటి నిజం తెలుస్తుంది, ఈ రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోలో
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతమైతే గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే వీరికి మధ్యస్థమ ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. కానీ గురువు మాత్రం లాభస్థానంలో ఉన్నందువల్ల ఈ రాశి వారికి కష్టపడితే ఫలితం అనేది ఉంటుంది. గురువు వీరికి అత్యంత ఎక్కువగా లాభస్థానంలో ఉండటం జరుగుతుంది. గురువు లాభస్థానంలో ఉన్నందువల్ల ఈ రాశి వారికి కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. అలానే ఉద్యోగం కోసం ఎప్పటి నుండో సెర్చ్ చేస్తున్నటువంటి వ్యక్తులకి ఉద్యోగం లభించటం కూడా జరుగుతుంది. అంతేకాదు, ఉద్యోగంలో ఎవరైనా సరే ఇదివరకు చేసి ఏదైనా సమస్యలను ఎదుర్కొన్నట్లు అయితే, అంటే వీరు పనిచేస్తున్న దగ్గర కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, ఏదైనా చిన్న సమస్య వచ్చినా సరే ఆ సమస్య అనేది తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులకి హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి శుభయోగం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి కొలీగ్స్తో, అంటే తోటి కొలీగ్స్, వీరితో కలిసి పనిచేసే కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వారితో చిన్న చిన్న మనస్పర్ధాలు, విభేదాలు ఏర్పడినా సరే వాటి నుండి కూడా ఈ సమయంలో మంచి ఫలితాన్ని అంటే విముక్తిని పొందుతారు. అలానే బుధుడి అనుగ్రహంతో ఇలాంటి చిక్కుల నుండి, సమస్య నుండి బయటపడతారు. గురువు యొక్క అనుగ్రహంతో లాభదాయకమైనటువంటి వాతావరణాన్ని గడుపుతారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక నిజం అనేది తెలుస్తుంది. అలానే వీరు వీడియోని ఎందుకు రహస్యంగా చూడాలో కూడా మనం తెలుసుకుందాం. వీడియోని కాస్త రహస్యంగా చూడండి. ముఖ్యంగా అయితే వీరు వీడియోని రహస్యంగా చూడటం వల్ల వీరికి ఉన్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోవటం జరుగుతుంది. ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఇక రహస్యంగా ఒక రహస్యం అయితే తెలుస్తుంది. వీడియోని రహస్యంగా ఎందుకు చూడాలి అంటే ముఖ్యంగా వీరి చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులే మోసం చేస్తారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన శత్రువులు ఎక్కడో దూరం నుండి రారు, మన చుట్టూ ఉండే వ్యక్తులే మనకి శత్రుత్వాన్ని ఎక్కువగా చూపుతూ ఉంటారు. అంటే మన గురించి తెలిసిన వ్యక్తులే మనం బాగుపడుతుంటే చూసి ఓర్చుకోలేక ఇలా సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటారు. అంతే తప్ప ఖచ్చితంగా ఎక్కడి నుండో శత్రువులు అయితే రారు. కాబట్టి వీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా వీరికి మంచి ప్రయత్నాలు కలిసి వస్తాయి. వినూత్నంగా చేసే ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయి. వినూత్నంగా ఏదైనా ప్రయత్నం చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ కూడా కలిసి వస్తుంది. వినూత్నంగా చేసే ప్రయత్నాలు వీరికి చాలా ఇష్టం. అంటే ఏదైనా ఒక ప్రయత్నాన్ని అందరితో సమానంగా అందరిలాగా కాకుండా చాలా అంటే చాలా కొత్తగా చేస్తూ ఉంటారు. కొత్తగా వినూత్న ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. వీలైనంత మట్టుకు వీరి స్టైల్లో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రత్యేకించి వీరికి ఉన్నటువంటి సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ముఖ్యంగా వీరి జాతకరీత్యా అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. జాతకంలో వీరికి ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఇక dhanassu రాశి వారికి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనే ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంది. ఉన్నతంగా ఎదగాలి అనేటటువంటి ఆలోచనతో వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు కూడా. ఉన్నతమైనటువంటి ఆలోచనలతో జీవిస్తూ ఉంటారు. అలానే వీరికి ఏ కష్టం వచ్చినా సరే ఎదుర్కొనే అంత శక్తి సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. ఇతరుల పట్ల ఎప్పుడూ కూడా అంటే చెడుని వీరు ప్రచారం చేయరు. ఇతరులు ఇలాంటి వారు అలాంటి వారు అని ఎవరిని కూడా చెడు ప్రచారం చేయరు. అలానే అందరికీ కూడా అండగా నిలబడడానికి ఎక్కువగా ఆసక్తిని చూపుతూ ఉంటారు. వీరికంటూ ఒక ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే ఎవరికైనా సరే దాన ధర్మం చేయాలి, సహాయం చేయాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అందరికీ కూడా హెల్ప్ చేయాలి అనేటటువంటి హెల్పింగ్ నేచర్ వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి ఈ యొక్క రాశిలో అంటే dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి నాయకత్వమైనటువంటి లక్షణాలు కూడా చాలా అధికంగా ఉంటాయి. నాయకత్వమైనటువంటి లక్షణాలతో ముందుకు అడిగేస్తూ ఉంటారు. సమాజంలో ఏదైనా ఒక మంచి చేయాలి, అలానే వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉండాలి అనేటటువంటి ఆలోచన అధికంగా ఉంటుంది ఈ రాశి వారికి. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మరి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నట్లు అయితే గనక dhanassu రాశి వారికి ఒక రహస్యం బయటపడుతుంది. ఏమిటి అంటే వీరు రహస్యంగా ఏదైనా ఒక మనీ సేవ్ చేస్తూ ఉన్నా లేదా రహస్యంగా డబ్బులు సేవ్ చేస్తూ ఉన్నా అది ఈ సమయంలో బయటపడే అవకాశం అయితే ఉంటుంది. రహస్యంగా వీరు దాచుకున్నటువంటి డబ్బు అనేది బయటపడే అవకాశం అయితే ఈ రాశి వారికి కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా అత్యంత విలువైనటువంటి వస్తువు కాబట్టి కావచ్చు, అలానే అత్యంత విలువైనటువంటి డబ్బులు కావచ్చు, మీరు రహస్యాన్ని కావచ్చు, పొరపాటున కూడా ఎవరితో చెప్పుకోవటానికి ఇష్టపడకండి. అత్యంత రహస్యాన్ని రహస్యంగా ఉంచడానికే ప్రయత్నించండి. అప్పుడు మీకు ఎలాంటి సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. ఇలా మీరు ముందుగానే పసిగట్టి ఏదైనా సరే చెడుని జరగకుండా ఆపే అవగాహన కూడా పొందుతారు. అంటే చెడుని మీరు జరగకుండా ఆపేటటువంటి మంచి జాగ్రత్త అనేది ఉంటుంది. కాబట్టి ముందుగా విషయాలను తెలుసుకొని గ్రహించి ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి దానిపైన దృష్టి అనేది పెడుతూ ఉండాలి. అలా చేయటం వల్ల మంచి శుభయోగం అనేది లభిస్తుంది, శుభ ఫలితాలు కూడా ఉంటాయి. అలానే వీరికి జాతకంలో ఉండే దోషాలు సైతం తొలగిపోతాయి. అలానే వీరు ఏదైనా సరే ఒక పని చేయాలి అంటే ఎంత కష్టమైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి చాలా గొప్పగా ఆ పనిని చేసి తీరుతారు. ఎంతటి సమస్య ఉన్నా సరే కానీ వీరు ఒక పనిని మొదలు పెడితే మధ్యలో మాత్రం అస్సలు ఆపరు. ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి. ప్రస్తుతం అయితే వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితి అధికంగా ఉండబోతూ ఉంది. ఇక dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు ఇలా ఉంటాయి. అలానే వీరు రహస్యాన్ని రహస్యంగా ఉంచండి, ఎవరితో కూడా షేర్ చేసుకోకూడదు. తెలుసుకున్నారు కదా, August ఆరవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.